Bigg Boss హౌస్లో ఈ వారం nominations గరం గరంగానే సాగాయి. అయితే నామినేషన్ ప్రక్రియ పూర్తి కాగానే హౌస్ మేట్స్కు మరో టాస్క్ ఇచ్చాడు big boss. Big boss హౌస్లో వన్ టు టెన్ నెంబర్స్ రాసి ఉన్న కొన్ని బోర్డ్స్ పెట్టాడు. ఇప్పుడు హౌస్లో ఉన్న పది మంది ఎవరికి వాళ్ళు ర్యాంక్స్ ఇచ్చుకోవాలని ఫిట్టింగ్ పెట్టాడు బిగ్ బాస్. లాస్ట్ సీజన్లోనూ సేమ్ ఇలాంటి గేమ్ పెట్టారు. అప్పుడు కంటెస్టెంట్స్ మధ్య పెద్ద పెద్ద గొడవలే జరిగాయి. ఇక సేమ్ టాస్క్ కావడంతో హౌస్మేట్స్ కూడా ఎవరికి వాళ్ళే తమే టాప్ పొజిషన్లో ఉండాలని ఫిక్స్ అయ్యారు. దీంతో ఈ ర్యాంక్స్ టాప్ ఫైవ్ ప్లేసెస్ కోసం బిగ్ బాస్ హౌస్లో నానా రభస జరిగింది. ఏకాభిప్రాయంతో ఫస్ట్ ప్లేస్ శివాజీకి, సెకండ్ ప్లేస్ రైతు బిడ్డకు ఇచ్చేశారు హౌస్మేట్స్. ఇక థర్డ్ ర్యాంక్ విషయంలో నేనంటే నేనంటూ అమర్, Arjun పోటీ పడ్డారు. ఇద్దరికి టై అవడంతో మెజార్టీ ఓట్లు అమర్కు పడడంతో అతనికి థర్డ్ ప్లేస్ ఇచ్చేశారు. ఇక ఫోర్త్, ఫిఫ్త్ ర్యాంక్స్ విషయంలో మామూలు రచ్చ జరగలేదు. ఎందుకంటే టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళే బిగ్ బాస్ ఫైనల్లో ఉంటారు కాబట్టి. నాలుగు ఐదు స్థానాల కోసం పెద్ద పంచాయతీ జరిగింది. ఫోర్త్ ప్లేస్ కోసం Arjun, శోభ మధ్య వార్ నడిచింది. ఇక ఐదవ ర్యాంక్ కోసం Priyanka, రతిక మధ్య మళ్ళీ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరిగింది. ఎంతలా అంటే ఒకగానొక టైంలో ఈ లేడీ బ్యాచ్ జుట్టులు జుట్టులు పట్టుకొని కొట్టుకునే వరకు వచ్చారు. అక్కడ సిచ్యువేషన్ సీరియస్గా మారడంతో కెప్టెన్ sivaji సర్దు చెప్పడంతో గొడవ సర్దుమణిగింది. ఇక లాస్ట్ ప్లేస్ రతిక అంటూ housemates majority members vote వేశారు. నేను సచిన పదో ర్యాంకు తీసుకోను అంటూ రతిక పెద్ద రాద్ధాంతం చేసింది. మొత్తానికి ర్యాంక్ ర్యాంకింగ్స్ విషయంలో కూడా నామినేషన్ కంటే పెద్ద గొడవలే జరిగాయి హౌస్లో. ఇక మరోవైపు ఈ ర్యాంకింగ్స్ ఈ పై సోషల్ మీడియాలో హాట్ డిస్కషన్ జరుగుతుంది. ముఖ్యంగా రైతు బిడ్డ నెంబర్ టూ పొజిషన్లోకి వెళ్ళడం చర్చకు దారితీసింది. టాప్ వన్లో రైతు బిడ్డ ఉంటాడని రైతు బిడ్డ ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. కానీ ఆ ప్లేస్కు sivaji ఎసరు పెట్టడంతో ఫ్యాన్స్ ఓ ఇంత అప్సెట్ అయ్యారు.